కొత్త ప్రభాకర్ కొత్తేనా అని చెప్పేసి కూడా ఆయన ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా కథనాలు వస్తుండే. ఎందుకంటే ఆయన జనాలకు కనెక్ట్ కావలేకపోతుండు, కనెక్ట్ అవుతలేడు కనెక్ట్ అవుతలేడు అన్నారు కదా, మొత్తం పేగు తెంచుకొని మా అయితే కనెక్ట్ అయ్యిండు. అసెంబ్లీ ఎన్నికల ముందు కత్తితోడు ఓటు పెట్టిండు, అప్పటి నుంచి జరంతా పేరైతే వచ్చింది. తర్వాత ఎమ్మెల్యే అయ్యిండు. దురదృష్టం వాళ్ళ గవర్నమెంట్ రాలేదు. అయితే ఏం మాట్లాడో తెలియక మొన్న మధ్యలో మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కానీ అభివృద్ధి పనులు ఇప్పుడు అవుతున్నాయి, ఎవరు చేసినా గుర్తుపెట్టుకోవాలి. దుబ్బాక కాంగ్రెస్ సర్కార్ బాగానే చేస్తుంది, ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ ఇచ్చింది, రోడ్ల విస్తరణకు డబ్బులు ఇస్తుంది, అభివృద్ధిలో సహకరిస్తుందని చెప్పేసి ఓపెన్గా చెప్పిండు. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగింది ఏమో నిన్న ఒక పెద్ద చర్చ చేసిండు, సర్కారు కూల్చివేత వ్యాఖ్యలతో రాజకీయాల అలజడి. సో బిల్డర్లు రియల్టర్లు వాళ్ళంతా వాళ్ళే మేము ఖర్చు అయితే పెట్టుకుంటాం కానీ ఈ ప్రభుత్వాన్ని కూల్చేయరే, దరిద్ర పాలన ఉంది, ఈ దరిద్ర సర్కారు ఉంది, కూల్చేయరు అని చెప్పేసి వీళ్ళని అడుగుతురట. కావాలంటే ఎంతమంది ఎమ్మెల్యే ఉంటారో కొనురు మేము పైసలు ఇస్తామంటున్నారట. ఆ విధంగా కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడినట్టుగా కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. తర్వాత ఆయన వివరించుకునే ప్రయత్నం చేసి నేను అట్లా అనలేదు, మేము కూలగొట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళది వాళ్ళే కూలిపోతాను, మళ్ళీ ఏదో కవర్ డ్రైవ్ అయితే చేసిండు. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద అనుమానం ఏంటంటే ఈ వ్యాఖ్యల వల్ల కాంగ్రెస్కు బెనిఫిట్ జరగబోతుందా, బీఆర్ఎస్కు బెనిఫిట్ జరగబోతుందా? సో ఇది ఇంత ఇలాగ ఆలోచిస్తుందా బీఆర్ఎస్ అని చెప్పేసి రజతోత్సవ సభ నాలుగు రోజులైతే పెట్టుకొని ఈ వ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్కు ఫేవర్ చేయడం అని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు అంటారు. ఎట్లా కాంగ్రెస్ ఫేవర్ అంటే ఇంకా కూల్ ఇట్లా పని చేసుకుంటూ పోతున్నాం కూడా ఇంకా కూల్ చేస్తామనే కుట్రలు ఇంకా పోలేదు వాళ్ళ దగ్గరికి ఎంచి, ఇంకా అధికార దాహం ఉందని జనాలు అనుకునే అవకాశం లేకపోలేదు కదా, ప్రమాదం ఉంది కదా. ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన టాపిక్ కంటిన్యూ చేద్దాం. కొత్త రచ్చ, సర్కారు కూల్చివేత వ్యాఖ్యలతో రాజకీయ అలజడి, ఆయనను ఆయన మాటలు యాదృచ్ఛికమా ప్రేరేపితమా, ఎవరి సూచనతో మాట్లాడాల్సి వచ్చిందనే చర్చలు, పార్టీ సిల్వర్ జూబ్లీ టైంలో చేయడం వెనక ఉద్దేశం ఏంటి? పార్టీ సిల్వర్ జూబ్లీ ఇక్కడ చూడుర్రి, ఇక్కడ చాలా లాజిక్ చాలా మంది పట్టుకోలేకపోయారు. బీఆర్ఎస్ నాయకులకు లాభమా నష్టమా అనే గుసగుసలు, పార్టీలో ఆయనపై అపవాదు కౌంటర్ వ్యూహమా, ఆరు నెలల్లో పడిపోతున్నట్టు గతంలో కామెంట్స్, ఆరు నెలల్లో పడిపోతుందని గతంలో కామెంట్స్ చేసిండు, ఇప్పుడు కూల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని కామెంట్స్. సో ఇది కావాలని చేపిస్తున్నా ఏం జరుగుతుంది అనేది వెయిట్ చేయాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి రెడ్డి దుబ్బాక నియోజకవర్గంలో అంబేద్కర్ జయంతి రోజు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని, ఆ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలని, ఎంత ఖర్చైనా భరించడానికి సిద్ధంగా ఉన్నామంటూ కొందరు బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు తమను కోరుతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. మరి చూడాలి, ఇది దీన్ని పెద్దగా చర్చించాల్సిన అవసరం కూడా కాదు. మరి యాదృచ్ఛికంగా అన్నాడా ఏమన్నాడో.